అమడగూరు స్థానిక మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంతం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి వినతిపత్రం అందజేశారు. అదేవిధంగా ప్రజా సంఘాల కార్మికులు, కర్షకులతో పాటు స్కీమ్ వర్కర్లు, విద్యార్థి సంఘాలు, చేనేత కార్మికులతో సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల కన్వీనర్ మధ్య కేశవ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి కార్మికులను రెగ్యులర్ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం ఆపాలని, ముఖ్యంగా railway, B S N L, postal, L I C, banking, అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ వర్తింపజేయాలని, శ్రీ సత్యసాయి జిల్లా వాటర్ వర్క్స్ వారికి పెండింగ్ వేతనాలను చెల్లించాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ వర్తింపజేయాలని, వారి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని, అంగన్వాడీ వర్కర్స్కు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అంగన్వాడీలకు ఒక యా యాప్ను పర్మనెంట్ చేయాలని, కార్మికులకు ఫేజ్ యాప్ రద్దు చేయాలని, రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, గిట్టుబాటు ధర విషయంలో చట్టం చేయాలని, ఉపాధి హామీ కార్మికులకు రెండు వందల రోజులు పనిదినం కల్పించాలని, ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలని తదితర డిమాండ్లను పరిష్కరించాలని దేశ వ్యాపార సమ్మెల పిలుపులో భాగంగా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వానికి నిరసన తెలపడం జరిగిందని, రాబోయే కాలంలో కార్మికులకు నష్టం కలిగించే చట్టాలను రద్దు చేసే వరకు సిఐటియు ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు ప్రభుత్వానికి హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ కేశవ, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగాలు చెప్పండి. ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను,
ఇంకా రెండు ఫోటోలు ఎక్కిస్తా దీంట్లోకి, నా దాంట్లో ఉండే ఎక్కిస్తా పో.
ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను
ఎక్కిస్తావా?
సిఐటియు, సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. గుర్తించాలి ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లను ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలి. ఆశా వర్కర్లను గుర్తించాలి. ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్లను గట్టిగా చెప్పండి అట్లా.
ఎంతమంది ఉండేది? సుమారుగా ఉండరు ఇది.
వస్తుంది.
అప్పుడు ఆట పోయి ఆట పోయి దూరం ఫోటో బాగా మంచిది.
ఆ, ఆ.